అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, అభినయ థియేటర్ గ్రూప్ సంయుక్తంగా మీ ముందుకు ముఖ్యంగా నాటకాభిమానుల కోసం ఒక జాతీయ స్థాయి నాటకోత్సవాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. సో మనందరికీ తెలుసు, గత 35 సంవత్సరాల కాలం నుంచి అభినయ గ్రూప్ శ్రీనివాస్ గారు ఈ నాటకాన్ని, అంటే జాతీయ స్థాయి నాటకాన్ని, బహుభాషా నాటకాన్ని హైదరాబాద్ నగరం అనే కాకుండా ఇతర తెలుగు ప్రాంతం వారికి కూడా పరిచయం చేస్తూ ఎప్పటికప్పుడు సరికొత్త నాటకాలని ఇక్కడికి తీసుకొస్తూ వివిధ భాషలకు సంబంధించిన నటీనటులని పరిచయం చేస్తూ ఒక జాతీయ నాటకోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో దీన్ని ఈసారి 2024 సంవత్సరం అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ని ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతిలో 3 రోజుల పాటు నిర్వహించడానికి సంకల్పం తీసుకోవడం జరిగింది. సో ఇది ఆగస్టు 1 నుంచి ఆగస్టు 3వ తారీఖు వరకు ప్రతిరోజు 2 నాటకాలతో ఈ నాటకోత్సవం కొనసాగుతుంది. మొత్తం 6 నాటకాలు, దీంట్లో మరాఠీ నాటకాలు ఉన్నాయి, మణిపురి నాటకాలు ఉన్నాయి, నాగాలాండ్కి సంబంధించిన నాటకాలు, కన్నడ నాటకము, తెలుగు నాటకము, ఇలా వివిధ భాషలకు సంబంధించిన జాతీయ స్థాయిలో ఎన్నెన్నో అవార్డులు పొందిన నాటకాల ఒక్కచోట చూడాలంటే మనం అభినయ థియేటర్ నేషనల్ ఫెస్టివల్కి రావాల్సిందే. సో ఇలా హైదరాబాద్లోని రవీంద్ర భారతి వేదికగా ఆగస్టు 1 నుంచి 3వ తారీఖు వరకు 3 రోజుల పాటు జరిగే అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ 2024కు మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. మనందరికీ తెలుసు, హైదరాబాద్ నగరం వివిధ రకాల సంస్కృతులు, సంప్రదాయాలు, ఆచారాలు, భాషలు, జాతుల ప్రజలు నెలవున్న నేల ఇది హైదరాబాద్. సో అందుకే ఇది గ్లోబల్ సిటీ, కాస్మోపాలిటన్ సిటీ. ఇక్కడ తమిళ, మలయాళ, కన్నడ, బెంగాలీ, గుజరాతీ, మరాఠీ, ఒడియా, కాశ్మీరీ ప్రజలందరూ కూడా ఒక శాంతియుత వాతావరణంలో సహజీవన సౌందర్యంతో పరస్పర గౌరవం, విశ్వాసంతో జీవనాన్ని సాగిస్తున్న స్థితిని మనం చూస్తున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ ఉండే వివిధ భాషల ప్రజలకి వారి భాషకు సంబంధించిన నాటకాలను ప్రదర్శించడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ అందరి మధ్య ఒక సాంస్కృతిక బంధాన్ని, ఒక సాంస్కృతిక అన్యోన్యతని ఏర్పాటు చేసే విధంగా గత 10 ఏళ్ల నుంచి పనిచేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన అనంతరం భాషా సాంస్కృతిక శాఖ ద్వారా ఇలాంటి ఎన్నో బహుభాషా నాటకాలు, జాతీయ స్థాయి నాటకోత్సవాలు నిర్వహించడం జరుగుతున్న క్రమంలో ఈ అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ కూడా ఇక్కడ ఉండే అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరి సంస్కృతులకి అద్దం పట్టే దిశగా ఈ నాటకోత్సవాలు ఉంటాయనే హామీని మీ అందరికీ ఇస్తూ, నాటకాన్ని అభిమానించి, నాటక కళని ఆరాధించి, నాటక రంగ నిపుణులని ప్రోత్సహించే ప్రతి కళాకారుడికి, ప్రతి ప్రేక్షకుడికి రవీంద్ర భారతి పక్షాన, భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, అభినయ థియేటర్ పక్షాన స్వాగతం పలుకుతున్నాం. సో మర్చిపోకండి, ఆగస్టు 1 నుంచి 3వ తారీఖు వరకు రవీంద్ర భారతి వేదికలో ప్రతిరోజు 2 నాటకాలు, 2 జాతీయ స్థాయి నాటకాలు ప్రదర్శన ఉంటుంది. సో మీ అందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ అభినయ థియేటర్ తరపున అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ 2024కి స్వాగతం పలుకుతున్నాం. అందరూ రండి.